తమిళనాడులో యాభై ఆరు మంది మృతికి కారణమైన కల్తీసారా ఘటనపై ఎందుకు మౌనం వహిస్తున్నారని భాజపా జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను ప్రశ్నించారు. ఈ మేరకు ఖర్గేకు నడ్డా లేఖ రాశారు. కల్తీసారా ఘటన పూర్తిగా మానవ తప్పిదమని నడ్డా తన లేఖలో మండిపడ్డారు. డీఎంకే, కాంగ్రెస్ అక్రమ మద్యం మాఫియా మధ్య సంబంధాలు లేకుంటే యాభై ఆరు మంది ప్రాణాలు కోల్పోయేవారు కాదని పేర్కొన్నారు. కల్లకురిచ్చి జిల్లా కరుణాపురం గ్రామంలో నకిలీ మద్యం కారణంగా చనిపోయిన వారి అంత్యక్రియల దృశ్యాలు యావత్ దేశాన్ని కదిలించాయని అన్నారు. కరుణపురం గ్రామంలో ఎస్సీలు అధికంగా ఉన్నారని తెలిసినా ఖర్గే మౌనంగా ఉండటం తనను ఆశ్చర్యానికి గురిచేసిందని నడ్డా లేఖలో పేర్కొన్నారు. కొన్ని అంశాల పట్ల పార్టీ పరిధి దాటి స్పందించాల్సి ఉంటుందన్న ఆయన ఎస్సీ ఎస్టీల సంక్షేమం, రక్షణ అందులో ఒకటని హితవు పలికారు. కల్తీసారా ఘటనపై సీబీఐ దర్యాప్తు కోరాలని నడ్డా సూచించారు. తమిళనాడు ఎక్సైజ్ శాఖ మంత్రి ముత్తుస్వామిని కేబినెట్ నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. మృతుల కుటుంబాలకు ప్రకటించిన ఎక్స్గ్రేషియాను మరింత పెంచాలని నడ్డా లేఖలో పేర్కొన్నారు.